Welcome to Azad News. Kamareddy జిల్లా లింగంపేట మండల కేంద్రంలో లక్ష్మి అనే మహిళ ఈ నెల ఇరవైవ తేదీన హత్య చేసిన నిందితుడు శ్రీకాంత్ను రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర తెలిపారు.
లక్ష్మి అనే మహిళ ఒంటిపై ఉన్న నగలు, నగదు కోసమే హత్య చేసినట్లు పేర్కొన్నారు. నిందితుని వద్ద ఒక జత బంగారు కమ్మలు, మాటీలు, వెండి పట్టగొలుసులు, నాలుగు మట్టెలు, మృతురాలి సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హత్యకు సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. లక్ష్మీ, నిందితుడు శ్రీకాంత్ ఇద్దరు కలిసి లింగంపేటలోని మసీద్ నిర్మాణ పనులు ఉండడంతో కూలికి వెళ్లారు. ఈ క్రమంలో వారిద్దరికీ పరిచయం ఏర్పడింది. లక్ష్మి వద్ద ఉన్న బంగారము, వెండి ఆభరణాలు, నగదు ఉన్నదని శ్రీకాంత్ తెలుసుకుని వాటిని ఎలాగైనా దొంగలించాలని నిర్ణయించుకున్నాడు.
Lingampet police station Lingampet police station పరిధిలో ఈ మంత్ ట్వంటీ థర్డ్కి మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక లేడీ సుమారు ఫార్టీ ఫైవ్ ఏజ్ మధ్యలో ఉంటుంది. ఆ లేడీ చనిపోయి ఇంట్లో ఉందని చెప్పేసి మనకు కంప్లైంట్ వచ్చింది. సో దానికి ఇమ్మీడియట్గా మన పోలీస్ టీం అక్కడ వెళ్ళి మొత్తం వెరిఫై చేయడము, ఆ హౌస్ని బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే ఆల్రెడీ డీకంపోజ్డ్ స్టేట్లో ఒక లేడీ బాడీ అక్కడ పడి ఉండడం గమనించి స్పాట్ పిఎంఏ చేయించి మొత్తం వెరిఫై చేసి సీన్ ఆఫ్ క్రైమ్ చెక్ చేసిన తర్వాత ఇమీడియట్గా మూడు టీమ్స్ ఫామ్ చేసుకొని దాని దర్యాప్తు ప్రారంభిస్తే మనకు ఇందులో అక్యూజ్డ్ ఎవరైతే చంపిన వ్యక్తి హంతకుడు ఉన్నాడో అతను దొరకడం నిన్న సాయంత్రం మనకి ఇన్ఫర్మేషన్ తోటి దొరకడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఎవరైతే చనిపోయిన లేడీ ఉన్నారో ఆవిడ ఒక కన్స్ట్రక్షన్లో డైలీ లేబర్ లాగా వర్క్ చేస్తూ ఉన్నారు. అదే దాంట్లో ఎవరైతే హంతకుడు ఉన్నాడో కొన్నాళ్ళు కలిసి పనిచేస్తారో దాంతో కొంచెం పరిచయం ఉంది. ఆ పరిచయంతో ఈ నెల ఇరవయో తారీఖు ఆవిడ ఇంటికి పోయి మాటలు కలిపి కొంతసేపు తర్వాత అదును చూసుకొని ఆవిడ చీరతోటి కొంగుతోటి ఆవిడ గొంతు నిమిలి చంపడం జరిగింది. అండ్ ఆవిడ దగ్గరున్న ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్స్ని కూడా అతను తీసుకొని అతను తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. అంటే పారిపోయేటప్పుడు ఎవరికి అనుమానం రాకుండా ఆ చనిపోయిన లేడీ సెల్ ఫోన్ని అతని దగ్గర పెట్టుకొని దాంతోపాటు ఆ ఇంటికి కూడా ఒక తాళాన్ని వేసి ఆ తాళాన్ని కూడా దాని దగ్గర పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. సో చనిపోయిన లేడీకి ఒక డాటర్ హైదరాబాద్లో ఉంటుంది. ఆ డాటరు ఫోన్ చేస్తే కూడా వాళ్ళ మదర్ లిఫ్ట్ చేయకపోవడము, ఇంటి పక్క వాళ్ళకి చెప్తే ఆ ఇంట్లోంచి ఏదో దుర్వాసన వస్తుందని చెప్పడంతో ఆ చనిపోయిన లేడీ వాళ్ళ ఆ అమ్మాయి మనకు వచ్చి కంప్లైంట్ చేయడంతో ఇదంతా మనకి బయటకు వచ్చింది. వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వెంటనే మనము సీసీ కెమెరాస్ కానీ మిగతావన్నీ కూడా చెక్ చేయడము, ప్రీవియస్గా ఈ లేడీ ఎవరితో మాట్లాడేది అవన్నీ కూడా చెక్ చేస్తే ఈ పర్టికులర్ పర్సన్ పైన మనకు అనుమానం వచ్చి ఇతని పైన ఇన్ఫర్మేషన్ మనం నెట్వర్క్ డెవలప్ చేసుకొని ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ పెట్టుకుంటే మనకి నిన్న సాయంత్రం అతను మళ్ళీ ఆ ప్రాపర్టీ తోటి మన ఏరియాలోకి రావడంతో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ గతంలో కూడా చాలా కంప్లైంట్స్, చాలా అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేసినారు. రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఆయనకి క్రైమ్ హిస్టరీ ఉంది. రెండు వేల ఇరవై మూడులో అల్లాపూర్లో ఇటువంటి ఒక హత్య చేయడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులోనే ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో, దాని తర్వాత రెండు వేల ఇరవైలో సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో, ఇరవై నాలుగులో లింగంపేట పోలీస్ స్టేషన్లో, ఇలా చాలా మొత్తం తొమ్మిది అఫెన్సెస్తో ఉన్నాయి. అండ్ రీసెంట్గా కూడా రెండు వేల ఇరవై ఐదులో లింగంపేట పోలీస్ స్టేషన్లోనే ఒక దొంగతనం చేసిన తర్వాత రెండు లక్షల రూపాయలు అతను తీసుకెళ్తే అతన్ని పట్టుకొని కోర్టు వారు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. వారు సొంత జామీన్ పైన అతను రిలీజ్ చేయడం జరిగింది. అది జరిగిన కొన్నాళ్ళకే మరొకసారి ఇతను ఈ మర్డర్ ఫర్ గెయిన్లో ఇన్వాల్వ్మెంట్ అయినట్టుగా మనకు తెలుస్తూ ఉన్నది. ఆయన దగ్గర నుంచి మనము ఒక జత బంగారు కమ్మలు, ఒక జత బంగారు మాటీలు, పక్క పుల్లలు, ఒక జత వెండి పట్టి గొలుసులు, నాలుగు మట్టెలు మరియు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. అతన్ని ఇప్పుడు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తాము. దాని తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ కూడా కంప్లీట్ చేసుకుంటాం.